హాయ్ అండి, ఈరోజు గార్డెన్లో అయితే వంకాయలు హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఒకే చెట్టుకు చూడండి ఎన్ని గానం వంకాయలు ఉన్నాయో, ఫ్రెష్గా వంకాయలు ఇలా తెంపేసుకొని అలా వండేసుకోవడమే వంట అయితే. ఇంకా ఈ చెట్టు కాకుండా ఇంకా వేరే చెట్లకు కూడా వంకాయలు ఉన్నాయి, కానీ ఇంకా ఈ ఒక్క చెట్టు మాకైతే సరిపోతాయండి. అందుకే ఈ ఒక్క చెట్టు మాత్రమే హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్నాయండి వంకాయలు అయితే. ఇదైతే నేలపైన ఉంటుంది ఈ వంకాయ చెట్టు. ఇంకా చెట్టు మొత్తం ఖాళీ అయితే అయిపోయింది. కొంచెం పెద్దగా ఉన్న వంకాయలు మాత్రం వదిలిపెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ ఇదైతే కొంచెం పెద్దగా ఉంది, ఇంక ఇదైతే వదిలిపెట్టేశాను. ఇదిగోండి ఇన్ని వంకాయలు అయితే వచ్చినాయి. ఇక్కడ కొంచెం ఇవి కూడా ఉన్నాయి, కానీ ఇవైతే హార్వెస్ట్ అయితే చేసుకోవట్లేదు. ఇంకా తాలింపు కోసం ఉల్లాకు ఎల్లాకైతే హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. కర్రీలో వేసుకోవడానికి ఇంకా అన్ని గార్డెన్లోవి ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకొని కర్రీ చేసేసుకోవడమే అండి. ఇక్కడ కొంచెం కరివేపాకు కూడా ఉంటే హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక్కడ కొంచెం మెంతాకైతే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి వంకాయలు ఇంకా తాలింపులో వేసుకోవడానికి ఆకులు.